పడి పంపిస్తానా, తగలకాయ పురిగట్లు పంపిస్తానా, వరి వడి నాట్లు పంపిస్తానా, చెవి చెట్లు తొగరు పంపిస్తాను.
అయ్యా యాలే
దేవాలయం నుండి లక్ష్మి భక్తులందరూ పూజ చేస్తారు అని చెప్తాడా.
నిజమే పాపం, మంచి మాట చెప్తాను.
ఏమయ్యా తింటాడ్రా? ఏ భర్త అయినా చెప్తాడా?
చెప్పడు చెప్పడు పాపం, నువ్వు కాబట్టి చెప్తాను. నువ్వు కాబట్టి ఒక ఆమె చెప్తాను, నాకు ఉన్నాడు మా కాడలు కట్టంగా మొగుడన్నట్ట
అవురా, నేను అంటున్నానా?
అట్లే ఉండేది.
ఏ లక్ష్మి ఇచ్చే దేవని ఏమే ఏదో నా భార్య సముద్రంలో తామర పుష్పంలో పుట్టిన లక్ష్మి అని చెప్పి చేయబట్టుకుని ప్రాధేయపడుతున్నా. సముద్రంలో పుట్టింది నిండుకుండలా ఉంటుంది అనుకుని చేప తినే పుట్టింది.
బుద్ధి నీకు మంచి బుద్ధి ఉందిలే, నీకు మంచి బుద్ధి ఉంది. పొమ్మని చెప్తున్నా కదా, పొమ్మని చెప్తున్నా పో. కొట్టి పడా ఉన్నాడు ఆయన
కొట్టి కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా.
మాట్లాడతాడులే. మీరు ఆడవాళ్ళు మగవాళ్ళు మగవాళ్ళు చేసేది ఆ పని కదా, ఆడవాళ్ళు కొట్టిపోయేదంటే మీరు పుట్టిండేది.
అందకాలం ఉండి ప్రాధేయపడుతున్నా.
ఎప్పుడు
ప్రజలు కష్టాలు వచ్చినాయి పంపుతానవా?
వచ్చినాయి వచ్చితే భార్య భర్త ఇద్దరు పోదాం పోదా, నేను వస్తా పోదా, నేను వస్తాను
అదేమో చెప్పు. నీ మాట నవ్వు వస్తుంది, కోపం వస్తుంది లక్ష్మి. అదేమో చెప్పాలి కదా.
నాదా. బలత్కారంగా అడగద్దు.
ఓహో,
మరి నీకు కావాలంటే ఒక వనితను పెళ్లి చేసుకొని వాళ్ళ తాను ఆశీర్వాదం తీసుకొని పో.
ఏమ్మా వింటాన్రా?
ఇంటాను రాదు కూడా నీ మొదలు
అరవై ఏళ్ళ వయసు నాకు, యాభై ఏళ్ళ వయసు లక్ష్మికి. ఈ వయసు నాకు ఒడి తక్కరా? నేను అడిగే పోతున్నా, అడగందే పోలా.
అట్టేటప్పుడు సాలి అట్టేటప్పుడు సాలిచ్చేయడమే, సరదాన్ని మాట్లాడి సాలిచ్చేయడమే. ఏం పని చేస్తారు చెప్పు? ఒక మూట జడ్జి ఒకరు జడ్డు పాసుకొస్తారు, దేశం అంతా తిరుగుతూ ఉంటారు. ఏం పని చేస్తారు చెప్పు?
మగోడు ఎన్నో ఉంటాయి లక్ష్మి, మగోడికి పనులు ఎన్నో ఉంటాయి.
ఆ ఉంటాయి, ఎందుకు పాపం ఉంటాయి.
వాడు సంతకాలు చెవిలో పెట్టుకుంటే చెల్లి ఎరగదేలా సంతానం పనికొచ్చేదానికేనా?
అందుకోసమే నేను పంపిస్తాను.
లక్ష్మి నువ్వు తెచ్చుకోమంటే నేను తెచ్చుకుంటే నీ ఇంట్లో ఏమవుతుందో చూడాలా. అవురా నన్ను చేసి రాజు తెచ్చితే తులా వందు నీకో తులా వందు నీకో వాదిరా మారిలో నాతో పంతానెందుకే నీకో ఆదిరా. పంతము చేసిన మాటలు మాట్లాడదు లక్ష్మి,
మాట్లాడరా, ఎంత మాట్లాడరా, ఎంత మాట్లాడాలనుకుంటాడు?
మంచి మాటలు మాట్లాడు.
మాట్లాడతారు. మంచి గనకారమైన పని పోతాను మళ్ళీ అమ్మడు, మీరు కూడా చూడండి అని చెప్తారు.
నువ్వు చిన్న మాట్లాడు, గట్టి మాట్లాడుతూ చూడు.
మాట్లాడకంటే ఏమి
ఆ తబలానికి నీకు పల్లాయి వారికి గంధం పడతాయి ఎట్లు.
పడతాయి, ఎందుకు పడవా? బొమ్మలు ఉంటే అందరికీ పడతాయి.
ఆ
నీకు అంత పిచ్చాను ఎట మార్గం చెప్పు.
ప్రజల కోసం వస్తున్న పంటలు పెట్టినప్పుడే కష్టాలు వస్తాయి.
భార్య అంటే నీ భక్తులు ముఖ్యమైన భార్య ముఖ్యం లేదా? నీకు నీ కట్టుకున్న భార్య కదా, మళ్ళీ నాకేం తక్కువ ఉండదు పోతాడు చెప్పు.
ముఖ్యమే, వాళ్ళు లేదు మనం ఉన్నామా? తక్కువ నేను చెప్పినాను లక్ష్మి, నా భార్య మంచిది కాదు, తక్కువ బాగలేదు నేను చెప్పినానా?
నాథా
చిన్నపోయిన మాటలు నేను మాట్లాడుతున్నానా, భార్య మాట్లాడుతున్నదా? లక్ష్మి, ఏ భర్త కూడా ప్రయాణం పోయేటప్పుడు ఎట్లా దండ ప్రాణం చేయాలి భార్య చెప్పు. నవ్వుతా నవ్వుతా దండ ప్రాణం చేయాలా? మూతో పక్క ముట్టో పక్క, ఏ నీ దండ నీ దండ నా ఖండమైందా లక్ష్మి?
గండాలేమి సాధించాలి ఆడది మా
ఆ, కోరిక నాకుంది మదిలోన ఆదిరాజు. ఎన్నో రోజుల నుండి కొల్లాపురి గట్ల వేట వల్ల కోర మృగాలన్నీ సంహరించల్లా, వేద ప్రజల బాధ నెరవేర్చాలని ఎన్నాళ్ళు ఉంటో కోరిక. పంటలు పెట్టారు, కష్టాలు వచ్చిన సమయం వచ్చి పంపిస్తు లక్ష్మి.
అవునా?
ఆ.
ఈ యొక్క సందర్భంలో కూడా కళా కళ ఆచరించి మా కళాభిమానంతో రామకృష్ణ గారు.